హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఫైనల్లీ రాఖీ వచ్చేసింది కదండి. రాఖీ రోజు మా ఇంట్లో సెలబ్రేషన్ మీరు చూద్దుగానండి. మా ఇంట్లో ఎంతమంది లేరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ముందు బాబు, తర్వాత పాప. అయితే ఈరోజు రాఖీ కాబట్టి రాఖీ కట్టడానికి నేను స్పైడర్ మ్యాన్ రాఖీ అయితే కొన్నాను. వాడికి అదే ఇష్టం కాబట్టి అదే కొన్నానండి. ఇష్టంగా కట్టుకుంటాడు, లేకపోతే ఇది మంట వస్తుంది, నొప్పి వస్తుంది, తీసేయమని చెప్తున్నాడు. సో ముందుగా బొట్టు పెట్టి తర్వాత రాఖీని తీసి నేను తనతోనే బొట్టు పెట్టించాను. వాడు కూడా తనకు బొట్టు పెట్టాడు. తర్వాత రాఖీ నేను కట్టాను, టై చేశాను. ఎందుకంటే తనకు రాదు కాబట్టి, మా అమ్మాయికి ఇంకా ఊహ లేదు కాబట్టి. సో నేను తర్వాత వాళ్ళిద్దరికీ చేతుల్లో రాఖీ కట్టినట్టు పోజ్ అయితే ఇప్పించాను. తర్వాత ఏం జరిగిందంటే స్వీట్ పెట్టించడానికి ఒక చాక్లెట్ అయితే తీసానండి. అది తీయడమే నా పాపం అయిపోయింది. ఆ చాక్లెట్ కోసం చూడండి ఎట్లాగా అయితే ఇద్దరు అసలు పోటాపోటీగా తింటున్నారు. అసలు మా అమ్మాయి అయితే చాక్లెటే తినేస్తానంటుంది, మా అబ్బాయికి అసలు ఇవ్వట్లేదు. నేనే పెట్టిస్తున్నాను చాక్లెట్ తినిపించమని చేత్తో. ఆ తర్వాత అక్షింతలు వేశాడండి, ఆశీర్వదించాడు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. నాకైతే చాలా బాగా అనిపించింది, మీకు కూడా బాగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. కొన్ని పిక్స్ అయితే తీసానండి, వీటిని కూడా అప్లోడ్ చేస్తున్నాను ఈ షా ఈ వీడియోలోనే. షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టానండి. మరి ఎలా ఉంది ఏంటనేది ఎవరు కమెంట్ చేసి చెప్పలేదు, చూసి కమెంట్ చేసి చెప్పండి బాగుందా బాగాలేదా అనేది. ఫైనల్లీ నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను ముందుగా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకుని కుంకుమ అక్షింతలు వాటిని స్వీట్స్ అన్నింటిని ఒక దాంట్లో బాక్స్లో పెట్టుకుని ఆ తర్వాత మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఆ రాఖీని తీసి వాడికి ఏ రాఖీ నచ్చిందో చూపించి ఆ రాఖీని అయితే సెలెక్ట్ చేసుకోమన్నాను. వాడికి నచ్చిన రాఖీని నేను కడదాం అనుకున్నాను. నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి. ఒకడేమో మా సొంత తమ్ముడు, తర్వాత పిన్ని కొడుకు, మా అమ్మ వాళ్ళ చెల్లి కొడుకు. సో నాకు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఇద్దరు నాకు సమానమే. నేను ఒకరిని ఎక్కువగా తక్కువగా చూడను, ఇద్దరిని సమానంగానే చూస్తాను. వీడు నా పెద్ద తమ్ముడు, వాడు నా చిన్న తమ్ముడు అనుకుంటాను. వీడికి ముందు కడుతున్నానండి. కట్టడానికి రాఖీని తీసాను, రాఖీని కట్టాను. కట్టిన తర్వాత వాడికి నేను స్వీట్ తినిపించాను, వాడు నాకు స్వీట్ తినిపించాడు. ఆ తర్వాత నేనే పెద్దదాన్ని కాబట్టి ఇంట్లో కూడా నేనే పెద్దదాన్ని, మేమిద్దరమే. సో నేను వాడికైతే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నాను. ఆ తర్వాత చల్లగా ఉండమని కోరుకున్నాను. వాడికి కావాల్సినవి అన్నీ నచ్చినవన్నీ జరగాలని కోరుకున్నానండి. ఆ తర్వాత వాడు నాకు డబ్బులు అయితే ఇచ్చాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంకేముంది, ఇంకా నెక్స్ట్ ఆశీర్వదించి మా చిన్న తమ్ముడిని కూర్చోమన్నాను. కూర్చోమన్న తర్వాత వాడు కూర్చున్నాడు. వాడికి కూడా నేను రాఖీ కట్టడానికి రెడీ అయ్యాను. వీటిని వీటిలో కూడా కొన్ని పిక్స్ అయితే పెట్టానండి.
ఎందుకంటే అంతా కొంచెం ఎండ ఉండడం వల్ల బ్లర్గా అయితే వచ్చింది. హాల్ వరండాలో తీసింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అయితే బ్లర్ వచ్చింది. అటువైపు ఎక్కువ రిఫ్లెక్ట్ అవ్వడం లైట్ వల్ల అనుకుంటా. సో మా తమ్ చిన్న తమ్ముడు కూర్చున్నాడు, వాడికి కూడా రాఖీ కట్టడానికి నేను రెడీగా అయిపోయాను. సో రెడీ అయిపోయి వాడికి రాఖీ కడుతున్నాను. వాడైతే చాలా చిల్ మూడ్లో ఉన్నాడు. సో రాఖీ అయిపోయిన తర్వాత స్వీట్ తినిపించుకున్నాము ఇద్దరం. స్వీట్ తినిపించుకుని ఫోటోలకు ఫోజులు అయితే ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఫైనల్లీ వాడు కూడా నాకు తమ్ముడే కాబట్టి వాడు కూడా నా బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. బ్లెస్సింగ్స్ తీసుకుని వాడిని కూడా చల్లగా ఉండమని దీవించిన తర్వాత వాడు కూడా నాకు అమౌంట్ వేసాడండి. అమౌంట్ ఇచ్చాడు. ఎంత అనేది నేను చెప్పను, వాళ్ళు కూడా అమౌంట్ ఇచ్చారు, నాకు బాగానే ఇచ్చారండి. సో తర్వాత ఇంకేముంది, మేమైతే ఫ్యామిలీ పిక్స్ అయితే దిగుతున్నాం. మాకు చెల్లి ఉందండి, అదే మా పిన్నికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. సో వాళ్ళే వాళ్ళు. సో చూడండి, మా తమ్ముడు, మా చెల్లి, మా పెద్ద తమ్ముడు, వీళ్ళందరితో అయితే నేను ఫైనల్లీ పిక్స్ అయితే దిగాను. మా అబ్బాయికి చూడండి మూడు రాఖీలు వచ్చాయి. అవి ఎవరు కట్టారు, మూడు కాదు మొత్తం ఐదు రాఖీలు వచ్చాయి. ఎవరు కట్టారు అనేది నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఇదిగోండి మా అమ్మాయి, మా మా అమ్మాయి అయితే ఇద్దరు అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వచ్చింది. వాళ్ళు ఎవరో కాదు, నా తోటి కోడలు వాళ్ళ పిల్లలు. సో వాళ్ళిద్దరు చాలా పెద్దవాళ్ళు, ఒకరు టెన్త్ చదువుతున్నారు, ఒకరు ఎయిత్ చదువుతున్నారు. వాళ్ళ కట్టడానికని వచ్చింది, ఎప్పుడు కడుతుంది. వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ములే కాబట్టి, మే తనే ఒక్క చెల్లి కాబట్టి తను కట్టడానికి ప్రతి ఇయర్ వస్తుంది పుట్టినప్పటి నుంచి. ఇది థర్డ్ అనుకుంటా, థర్డ్ రాఖీ కట్టడం. సో కట్టడానికైతే వచ్చింది. చూడండి ఎంత బాగా అనిపించిందో. ఇంకొక తమ్ముడు అన్నయ్య కూడా ఉన్నాడు, మా మావయ్య వాళ్ళ కొడుకు. సో తనకు కూడా కట్టడానికి వచ్చింది. అందరికీ కట్టడానికి అయిపోయింది. చాలా బ్లెస్సింగ్స్ తీసుకుంది మా అమ్మాయి కూడా. మా అమ్మాయికి కూడా అమౌంట్లు ఇచ్చారు, బాగానే వచ్చింది ఈ డబ్బులు మా అమ్మాయికి కూడా. సో ఫైనల్లీ మా తా మా అబ్బాయి కట్టడానికి వచ్చిన వాళ్ళని చూడండి, ఇద్దరు అక్కలు, మా మావయ్య కూతుర్లు ఇద్దరు. వాళ్ళైతే కట్టడానికి అయితే వచ్చారు. కట్టడానికి వచ్చి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఇయర్ రాఖీ. మా అబ్బాయికి అయితే స్పెషల్, మా అమ్మాయికి స్పెషల్, నాకు స్పెషల్గా అయిపోయింది. ఫైనల్లీ నేను అందరికీ రాఖీలు అయితే కట్టడం అయిపోయింది. అండ్ ఫైనల్లీ అందరితో స్వీట్లు తినిపించుకుని నేను తిని, ఆ రోజు స్వీట్లు తిని తిని చాలా విరక్తి కలిగిందండి నాకైతే. చాలా మొహం కొట్టేసినట్టు అయిపోయింది అస్సలు అమ్మో స్వీట్లు తిని.
సో ఫైనల్లీ ఇతను మా చిన్న తమ్ముడు, ఒక తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు, వీళ్ళకి కూడా కట్టాను. ఈ ఈ వదిన వాళ్ళ కొడుకులు ఇద్దరు, అదే మా పిన్ని వాళ్ళ కొడుకులు ఇద్దరు. సో నేను నాకు ఇంకో అన్నయ్య ఉన్నాడండి. ఆ అన్నయ్య డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయింది. అయినా సరే నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉండి కట్టేసి వచ్చానండి. అతను కూడా అమౌంట్ ఇచ్చాడు. ఫైనల్లీ మా అమ్మది కూడా పెట్టాను, చూడండి, ఎంజాయ్ చేయండి. బాయ్.